హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ హేమంత్ కుమారి, హేమాస్ కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మసాలా కర్రీ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే బంగాళాదుంప బఠానీ మసాలా కర్రీ. బంగాళాదుంప బఠానీ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాము. ఫ్రెండ్స్, మొదటగా మనం స్టవ్ వెలిగించుకున్నాము, పాన్ పెట్టుకున్నాము. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడవ్వాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది కాబట్టి ఇందులో మనము పోపులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు చిటపట్లాడాలి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాము. ఇవి బాగా వేగాలండి. ఇందులో కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోవాలండి. వేగింది కదా, ఇందులో ఉల్లిపాయ, టమాటా రెండు కలిపి పేస్ట్ చేసిన ముద్దను వేసుకుందాము. టమాటో ఉల్లిపాయ కలిపిన ముద్ద పచ్చివాసన పోయే వరకు చక్కగా వేగాలండి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాము. కారం కూడా వేసుకుందాము. బాగా కలవాలండి, బాగా వేగాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోనే బంగాళదుంపలు కడిగి ఉడకబెట్టి పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. అవి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాము రుచికి సరిపడగా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకుందాము. ఆల్రెడీ ఉడికినవే కాబట్టి ఎక్కువగా ప్రాసెస్ అవసరం లేదండి, చిక్కబడితే సరిపోతుంది. ఇందులో ఉడకబెట్టిన బఠానీ వేసుకుందాము. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. అన్నారు కదా, అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము కాసేపు. ఈ ఉప్పు కారం ఈ కూరగాయ ముక్కలకి పట్టాలండి, అందుకోసం మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్, చూద్దామా ఎంతవరకు వచ్చిందో. దగ్గర అయిందండి. ఇంకొంచెం ముక్క కూడా బాగా ఉడికింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము ఉడికేటప్పుడే. ఫ్రెండ్స్, కూర దగ్గరగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బంగాళాదుంప బఠానీ మసాలా కర్రీ. నేను ఎక్కువ మసాలా వేయలేదండి, ఎందుకంటే ఇప్పటి రోజుల్లో ఎక్కువగా మసాలాలు తినకూడదు కాబట్టి లైట్గా నేను మసాలా వేసాను. పచ్చిమిర్చితో, కొత్తిమీరతో, కొబ్బరి కూరతో గార్నిష్ చేసుకున్నాము. కర్రీ రైస్లోకి, పప్పులోకి, సాంబార్లోకి, పులుసులో కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని తయారు చేసుకొని తినండి, ఎలా ఉందో చెప్పండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much.